నమస్తే కథ వినండికి స్వాగతం మనం ఈరోజు నందిరాజు జయరామ్ గారు రాసిన ఓడిపోతే ఏం అనే కథని విందాం అంటే ఆడపిల్ల కోసం ముగ్గురు అబ్బాయిని కన్నావన్నమాట నువ్వు చాలా గొప్పదానమే తీపు స్నేహితురాలకి కాఫీ కప్పు అందిస్తూ నవ్వింది శశి నువ్వెన్నైనా చెప్పు ఆడపిల్ల లేని ఇంట్లో కళ ఉండదు శశి ఒక పండుగే కానీ వేడుకే కానీ మగరా ఓ ప్యాంటు చొక్కా తొడుక్కుని పెట్టింది తిని రోడ్డు మీదకి వెళ్ళిపోతారు కొంచెం అంత కూతురుంటే మంచం మీదే కూడు తినొచ్చు అనేది మా బామ్మ ఆవిడికి కూడా నాలాగే మగపిల్లలు కాకపోతే నాకు ముగ్గురే ఆవిడికి ఏడుగురు అమ్మని అర్థం చేసుకుని చేదోడుగా ఉండేది అమ్మాయిలేనే శశి దీప్తి ఇద్దరు డిగ్రీలో క్లాస్మేట్స్ ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాక శశి హైదరాబాద్లో గృహిణిగా ఉండిపోగా దీప్తికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం రావడంతో బెంగళూరులో స్థిరపడింది చాలా రోజుల తర్వాత ఇద్దరూ కలుసుకుని పాత కబుర్లు కలబోసుకుంటుంటే మళ్ళీ కాలేజీ రోజుల్లోని ఉత్సాహం మొరకలెత్తుతోంది పొడగదిలో పడుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు పెద్ద కొడుకు వస్టకు చెస్ టోర్నమెంట్స్ ఉంటే వాడిని తీసుకుని హైదరాబాద్ వచ్చింది దీప్తి వస్తూ వస్తూ ఆరేళ్ల చిన్న కొడుకు పార్దుని కూడా తీసుకొచ్చింది స్నేహితురాలు హైదరాబాద్ వస్తుందని తెలియగానే వాళ్ళు ఆ నాలుగు రోజులు తమ ఇంట్లోనే ఉండి తీరాలని పట్టుబట్టింది శశి శశి భర్త శ్రీకాంత్ కూడా ఆహ్వానించడంతో దీప్తి ఆ రోజు ఉదయమే దిగింది వశిష్ఠని ఆడిటోరియం వద్ద వదిలిపెట్టి వచ్చింది అదిగో మా శ్రీయ వచ్చినట్లుంది కాలింగ్ బెల్ మోగేసరికి గబుక్కును వెళ్ళి తలుపు తీసింది శశి వస్తూనే షూస్ విప్పి అటు ఇటు విసిరేసి సోఫాలో పడింది పద్నాలుగేళ్ల శ్రీయ ఏంటమ్మా విసుగ్గా ఉన్నావు ఎవరైనా ఏమైనా అన్నారా కింద కూర్చుని కూతురి సాక్స్ విప్పుతూ ప్రేమగా అడిగింది శశి డోంట్ ఇరిటేట్ మీ చాలా కోపంగా ఉన్నాను అసలు నేను ఇంకా ఈ స్కూల్కి వెళ్ళను మార్చేయండి వేరే స్కూల్కి కనీసం సెక్షన్ అయినా మార్చేయమని చెప్పండి కూతురి కోపం ఎవరి మీదో ఎందుకోసమో అర్థం కాలేదు శశికి కొద్దిగా బుజ్జగించాక తెలిసిన విషయం తొమ్మిదో తరగతి సెకండ్ టర్మ్ పరీక్షల్లో శ్రియకి మార్కులు కాస్త తగ్గాయి ఇన్నాళ్ళ వరకు మొదటి ముగ్గురులో ఉండే తాను ఇలా వెనకపడిపోవడాన్ని తట్టుకోలేకపోతోంది అని ఏం పర్లేదు ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది ఒకళ్ళ మార్కులు మరొకళ్ళకి వేసి ఉంటారు లేకపోతే నా చిట్టితలకి తక్కువ మార్కులు రావడం ఏమిటి నేను కనుక్కుంటాగా బాధపడకు కాదు మామ్ నీకు చెప్పాగా ఆ పీయూష్ గారు శ్రేష్ఠారెడ్డి మా క్లాస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి టీచర్స్ అందరూ వాళ్ళనే ఫేవర్ చేస్తున్నారు అన్ని సబ్జెక్ట్స్లో వాళ్ళదే హవా నిజం చెబుతున్నాను మామ్ వాళ్ళిద్దరూ మఫ్ క్యాండిడేట్స్ నాకు తెలుసు బోర్ నేడ్ చేస్తోంది స్త్రీయా సరే అడుగుదాం లేచి ఫ్రెష్ అవ్వు బెంగళూరు నుంచి దీపు అంటీ వచ్చింది నీకోసం కుక్కీస్ చాక్లెట్స్ కేక్ చేసి తెచ్చింది ఎలాగో శ్రీయని బతిమలాడి మామూలు మనిషి చేసింది శశి ఎంతలో ఎంత మారిపోతారు కదే ఆటపిల్లలు నిన్న మొన్నటి దాకా బొద్దుగా ముద్దుగా రబ్బరు బొమ్మలా ఉండేది ఇప్పుడు పొడుగు సాగింది ఇది శ్రీయను దగ్గరకు తీసుకుంటూ అంది దీప్తి ఏది తిండి తింటే కదా ఒక్కో ముద్ద లెక్క చూసుకుని తింటుంది బరు ఎక్కడ అన్న ఆలోచనతోనే ఎప్పుడు అవునా శ్రీయా ఎందుకలా ఆకలి ఎలా తీరుతుంది నీకు సరైన ఆహారం లేకపోతే బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది చెప్పు చూడు అప్పట్లో నీ జుట్టు ఎంత ఒత్తుగా ఉండేదో ఇప్పుడేమో ఇలా శ్రియకి పోనీటైల్ వేస్తూ అడిగింది దీప్తి పొడుగు జుట్టు జీన్స్ మీద బాగుండదు అందుకే జుట్టు కట్ ఆంటీ ఏవి కుకీస్ తెచ్చిచ్చింది శశి పారుతూ అక్కడే ఉన్న శ్రియ పలకరించడానికి ప్రయత్నించలేదు వాణ్ణి డబ్బాలో ఉన్న కుక్కీస్ తీసుకుని సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ తింటూ ఉండగానే స్నేహితురాల నుంచి ఫోన్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయింది శ్రీయా మళ్ళీ వచ్చి తల్లికి బాయ్ చెప్పి బయటికి వెళ్ళింది సోఫాలో మూత లేకుండా పడి ఉన్న కుక్కీస్ డబ్బా కిందంతా రాలిన బిస్కెట్ల పొడి విసిరేసిన స్కూల్ బ్యాగ్ సాక్స్ వగైరా చూసిన శసి ఏంటో ఈ పిల్ల ఎప్పటికి నేర్చుకుంటుందో ఏమోనే దీపు ఇంటిని రణరంగం చేసేస్తోంది కూతుర్ని విసుక్కుంటూ సర్దుతూ ఉంటే తాను నవ్వుతూ స్నేహితురాలకి సాయం చేసింది దీప్తి స్త్రీయని బడి బస్సు ఎక్కించే వరకు శశి అష్టావధానం చేస్తుంది శ్రీయని హడావిడిగా నిద్ర లేపకూడదు అనూనయంగా లేపి దగ్గరుండి బ్రష్ చేయించాలి బతిమిలాడి పాలు తాగించాక వేడి నీళ్లు తొలిపి స్నానాలు గది సిద్ధం చేస్తే వెళ్ళి స్నానం చేస్తుంది ఈ లోపుగా తండ్రి స్కూల్ యూనిఫామ్ ఐరన్ చేయడం షూ పాలిష్ చేయడం టైం టేబుల్ ప్రకారం బ్యాగ్లో పుస్తకాలు సర్దడం పూర్తి చేస్తాడు తండ్రి దగ్గర కూతురికి మరీ గారాభం అదయ్యాక నాకు ఇది వద్దు అది కావాలి అంటూ తిండి దగ్గర మరో ప్రహసనం అమ్మ బాక్స్లో పెట్టిన స్నాక్స్ నచ్చవని గొడవ పెడుతూ కాసేపు హోంవర్క్ పూర్తి చేయలేకపోయినందుకు కాసేపు తల్లిదండ్రుల మీద చిక్కాకు పడి ఉరుకులు పరుగుల మీద అపార్ట్మెంట్స్ ఎదురుగా ఆగే స్కూల్ బస్ ఎక్కి వెళ్లే వరకు ఇంట్లో కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది కూతురు వెళ్ళిపోయాక ఆ పిల్ల పిల్లరూంలో పక్కబట్టలు సర్దడం వగైరా అన్నీ చేసేసరికి మరో అరగంట అప్పుడు కానీ శశికి ఆఫీస్కి వెళ్లాల్సిన భర్తని అటెండ్ అవ్వడం కుదరదు ఇక సాయంత్రం స్త్రీయ ఏ మూడుతో ఇంటికి వస్తుందో తెలియదు ఆ పిల్లని ముద్దు చేసి బయట నుంచి ఆర్డర్ చేసో వెరైటీగా ఏదైనా మసాలాతో చేసినదో పెడుతుంది కూతురికి ఎక్కువసేపు మొబైల్ ఫోన్తోనే గడిపే శ్రీయని వద్దు అనగలిగే ధైర్యం శశిలో కనిపించలేదు దీప్తికి ఆ రోజు రెండో శనివారం శ్రీయకి బడి లేదు శశిభర్త శ్రీకాంత్ ఆఫీసు కూడా సెలవే స్నేహితురాళ్ళిద్దరూ ఉదయాన్నే లేచి వ్యాహాలకి బయలుదేరారు దీప్తి ప్రయాణాన్ని ఆదివారానికి వాయిదా వేయించింది శశి ఇవాళ అందరూ కలిసి ఎక్కడికైనా భోజనం చేసి సరదాగా తిరిగి వద్దామని ప్లాన్ చేసుకున్నారు ఎందుకో జీవితం చాలా రొటీన్ అయిపోయింది దీపు మొగుడి సాధింపులు అత్తగారి ఆరళ్ళు లేకపోయినా బోర్ కొట్టేస్తోంది క్షణం తీరిక లేదు పైసా ఆదాయం లేదు నీలాగా ఉద్యోగంలో చేరినా బాగుండేది అదేం లేదు కొన్నాళ్ళు అయ్యాక ఉద్యోగము కొడుతుంది పిల్లల చదువులకి నాకు ఇష్టమైన టూరింగ్కి సంపాదన అవసరం కాబట్టి కానీ లేకపోతే నేను ఇప్పుడు జాబ్ మానేసేదాన్ని అయినా శ్రీకాంత్ది మంచి ఉద్యోగం సొంత ఇల్లు చిన్న సంసారం నీకెందుకే జీవితం నచ్చట్లేదు ఒక్కరోజు కూడా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళగలిగే అవకాశమే లేదు నాకు కూచిపూడి డ్యాన్స్ నా ప్రాణం ఏం చేయను వదిలేశాను ఓ నెల రోజులు అమ్మ దగ్గర ఉండాలన్నా కుదరదు నేను లేనిదే క్షణం గడవదు దిగులుగా అంది శశి అలా అయితే ఎలాగే వీలు కుదుర్చుకొని డాన్స్ క్లాసులు తీసుకో కాలక్షేపంతో పాటు నీకు వచ్చిన విద్యని మర్చిపోకుండా నలుగురికి నేర్పొచ్చు అది కుదిరే పని కాదులే ఈ జీవితం ఇంతే నిరాశగా అంది శశి ఎందుకే బాబు అలా మగపిల్లల చేత బట్టలతోస్తున్నావు పాపం పొద్దున్న వాళ్ళ చేత ఆ గది ఊడిపించి తుడిపించావు నాకు ప్రాణం ఉసూరు పనమ్మాయి ఉంది కదా మాకు ఫ్రెండ్తో అంది శశి ఏం వాళ్ళలాగా బట్టలేగా వాళ్ళు ఉతుక్కున్నది అది వాషింగ్ మిషన్లో ఇంట్లోనూ ఎవరి బట్టలు వాళ్లే ఉతుక్కుంటారు ఇస్త్రీ చేసుకోవడం షూ పాలిష్ వగైరాలు ఎవరి వాళ్లే తిన్న కంచాలు కూడా వాళ్లే శుభ్రం చేసుకుంటారు అన్యాయమే దీపు పాపం చిన్నపిల్లలు ఒకటో క్లాస్ చదివే పార్థు చేత కూడా నువ్వు అలా ఆడపనులు చేయిస్తుంటే నాకెంత జాలేస్తుందో పార్దూని ఎత్తుకొని ముద్దట్టుకుంటూ అంది చచి ఇంకా నయ్యం నేనేదో సగతి తల్లిని అనుకుంటారు చూసిన వాళ్ళు పని పనే ఆడేవిటి మగేవిటి సింపుల్గా అనేసింది దీప్తి నో నో అలా ఆడకూడదు అసలు క్యారమ్స్లో హ్యాండ్స్ ఉండవు తెలుసా నీ ఫ్రంట్ బేస్ లైన్ దాటకుండా స్ట్రైకర్ని ఫ్లిక్ చేయాలి కానీ అలా పక్కలకి నెట్టకూడదు శ్రీయని వారిస్తూ అన్నాడు వశిష్ట అదేం లేదు ఎలా అయినా కొట్టచ్చు నాకు వచ్చు ఆట అంటూ తెల్ల కాయిన్ని పాకెట్లోకి నెట్టేసింది శ్రీయ ఇదేం ఆట ఇలా ఆడితే అసలు పెనాల్టీ కట్టాలి వశిష్ఠ మాటలకి చాలా కోపం వచ్చింది శ్రీయకి నేనేమి మొదటిసారి ఆడట్లేదు నేను అమ్మ నాన్న ప్రతి ఆదివారం ఆడుకుంటాం ఈ పిచ్చి రూల్స్ చెప్పద్దు కోపంతో ఎర్రబడిన ముఖంతో స్ట్రైకర్ని బోర్డు మీదకి విసిరింది శ్రియా విస్తుపోయి చూడసాగాడు వశిష్ట పోన్ లెండర్రా ఇవేమైనా పోటీలా ఎవరు గెలిస్తే ఏముంది గొడవ పడకుండా ఆడుకోండి శ్రియా నీకన్నా చిన్నది కదరా వశిష్ట వదిలే నవ్వుతూ అంది శశి తన వంక చూసిన కొడుకుని కళ్ళతోనే ఊరుకు అన్నట్లు సైగ చేసింది దీప్తి చెస్ టోర్నమెంట్స్లో క్వార్టర్ ఫైనల్స్ దాకా వచ్చి వెనకపడ్డాడు వశిష్ఠ ఏదో గోల్మెల్ జరిగింది దీపు లేకపోతే స్టేట్ లెవెల్లో గెలిచిన వాడు ఇక్కడ క్వార్టర్స్లోనే పోవడం ఏంటి డోంట్ వరీ వశిష్ట వాడిని దగ్గర తీసుకుని అంది శశి ఏం కాదు గెలిపోటములు ఆటల్లో మామూలే శిఖరాన్ని ఎక్కాలంటే చాలా ఎగుడు దిగుల్ని తట్టుకోవాలి ట్రిక్స్ నేర్చుకుంటూ తెలివిగా ఆడాలి నువ్వేం సముదాయం చెప్పు చేసి ఓడిపోవడం కూడా నేర్చుకోవడంలో భాగమే ఏరా నీ నుండి స్ట్రాటజీ ఏంటి అడిగింది దీప్తి వాడు ఒరిస్సా నుంచి వచ్చిన ట్రైబల్ స్కూల్ కుడాడమ్మా పేరు రిక్కీ బోనియా ఆట మొదలు పెట్టడమే నా మిడిల్ ఆర్డర్ మీద అటాక్ చేశాడు కళ్ళని నా బిషప్ మీద నైట్స్ మీదనే ఇకనే నువ్వు మొత్తం డిఫెన్స్ ఆడు ఉంటావు తప్పించుకోవడం కోసం తప్పు స్టెప్స్ వేసి ఉంటావు నేను మన దగ్గర ఎలా ఆడానో అలాగే ఆడానమ్మా బిక్కమొహం వేసి అన్నాడు వశిష్ట అక్కడి ప్లేయర్స్లో నువ్వు బెస్ట్ కావచ్చు కానీ మనను మించిన వాళ్ళు ఉండరనుకోకూడదు కదరా ఈసారి మరింత స్మార్ట్గా ఆడి గెలివద్దులే బాధపడకు అన్నట్లు ఆ అబ్బాయి వాడి పేరేదో చెప్పావు వాడికి కాంగ్రాట్స్ చెప్పావా లేదా దీప్తి ప్రశ్నకి చెప్పానన్నట్లు తల ఊపాడు వశిష్ట ఆ మాటలు వింటున్న శశికి ఆశ్చర్యం అనిపించింది దీప్తి కొడుపు గెలుపు కోరుకునే తల్లిలా కనిపించలేదు ఆమెకి ఈ రెండు మూడు రోజుల్లో పిల్లలు ముగ్గురు బాగా కలిసిపోయారు స్త్రీయ మొండితనం దీప్తి పిల్లలకు అలవాయింద అలవాటైనట్లే వాళ్ళిద్దరి మంచితనం స్త్రీయకు నచ్చడంతో ముగ్గురు బాగా ఆడుకోసాగారు అల్లారు ముద్దుగా అడిగిందల్లా ఇచ్చి బాగా పెంచడం కోసం ఒక్క సంతానాన్నే కన్నా శ్రీకాంత్కి మొదటిసారి స్త్రీయకి తోడు లేకుండానే చేశాను అనే బాధ కలిగింది బ్యాంగ్లూరుకి దీప్తి వాళ్ళు ఆ రాత్రేకే తిరుగు ప్రయాణం శ్రియను షాపింగ్కి తీసుకెళ్ళి మంచి డ్రెస్ పార్కర్ పెన్ను రూబిక్స్ క్యూబ్ కొనిచ్చింది దీప్తి ఒక్క రోజులో రాదు కానీ ఈ క్యూబ్ ఆడితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది బుర్ర యాక్టివ్గా ఉండి ప్రాబ్లం సాల్వింగ్ నేర్పు వస్తుంది నాకు చిన్నప్పుడు ముక్కు మీదే కోపం ఉండేది ఓర్పు అసలు ఉండేది కాదు మా నాన్నగారు దీన్ని కొనిచ్చిన తర్వాత తెలియకుండానే బాగా ఇంప్రూవ్ అయ్యాను శ్రీయా రైట్ దీప్తి ఇచ్చిన కానుకలు స్త్రీయకి బాగా నచ్చేశాయి ష్యూర్ ఆంటీ ఐ లవ్ దిస్ అంది శ్రీకాంత్ గారు ప్లీజ్ శ్రీయని ఈ దసరా సెలవులకి మా ఇంటికి పంపండి మైసూర్లో దసరా ఉత్సవాలకి తీసుకెళ్తాం బ్రహ్మాండంగా చేస్తారు ఏం నేను రావద్దా ఊహో వద్దు శ్రీకాంత్ గారు ఈసారి మా బంగారు శ్రీయని పది రోజులు అచ్చంగా మా కూతురిలా చూసుకోవాలన్నదే నా స్వార్థం ఏం వస్తావు కదా అడిగింది దీప్తి ఆనందంగా తల ఊప్పింది శ్రీయ ఏమే రాక్షసి ఏం మంత్రం వేసావే నా కూతుర్ని ఇంతలా మారిపోయింది శ్రీయని బ్యాడ్మింటన్ కోచింగ్కి పంపి వాట్సాప్లో వీడియో కాల్ చేసింది శశి స్నేహితురాలికి నేనేం చేశానబ్బా ఆశ్చర్యపోతోంది దీప్తి ఇంకేం చేయాలి అంతా నువ్వే చేశావు మాయ చేసేసావు దాని మంకుపట్టు మొండితనం కోపం చిరాకు అన్నీ పోయాయి తన పనులు చేసుకోవడమేం కాదు నాకు కూడా సాయం చేస్తోంది మీ మైసూర్ ట్రిప్ గురించి చెప్పి మురిసిపోతోంది వాళ్ళ నాన్నైతే ఇది అసలు మనమ్మైనా అంటున్నారు నీ మొహం నేనేం చేయలేదు తెలివి గల పిల్ల కదా తానే తనెలా ఉండాలో తెలుసుకుంది మా వాళ్ళు చేసే పనుల్లో తాను కల్పించుకుంది సొంతంగా పనులు చేసుకోవడంలో ఉన్న తృప్తిని ఆస్వాదించింది అంటే శ్రీయ చేత పనులు చేయించడానికి తీసుకెళ్లావా నువ్వు ఆక్షేపించింది శశి కాదే శశి తన కాళ్ళ మీద తను నిలబడడం ఎలాగో చూపించడానికి తీసుకెళ్లాను శ్రీయకి ఆడి ఓడడం ఓటమిని ఒప్పుకుని తట్టుకోవడం తెలిసేలా చేశాను మా ఆయన లెక్కలు మాస్టర్ కదా సమస్యని సాల్వ్ చేయడానికి లాజిక్ ఉపయోగించడం ఎలాగో నేర్పి రైట్ ఆన్సర్ వచ్చేదాకా తగ్గేదేలే అనుకునేలా అనుకునేలా చేశారు ముఖ్యంగా దానికి ఓడిపోవడం నేర్పించామే మేము నోరు తెరుచుకుంటున్న తెరుచుకుని వింటున్న శశి దగ్గరికి శ్రీకాంత్ కూడా వచ్చాడు తాను థ్యాంక్స్ చెప్పాడు దీప్తికి శ్రీకాంత్ గారు ఏమనుకోనంటే ఓ మాట పిల్లల విషయంలో మనం కరెక్ట్ అనుకుని చేసే కొన్ని పనులు వాళ్ళకి మేలుకన్నా కీడే ఎక్కువ చేస్తాయి అవేంటో చెప్పనా అర్థం కాలేదు శశి శ్రీకాంత్లకి శ్రియని అందరి ముందు గొప్పగా నిలబట్టాలనే ప్రయత్నం మీది ఒక్కగానొక్క కూతుర్ని మహారాణిలా చూసుకోవాలనుకోవడం తప్పు కాకపోయినా ఆమెని భవిష్యత్ కోసం సన్నద్ధం చేయాల్సిన బాధ్యత కూడా మీదే మీరే చెప్పారు కదా తరచూ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్స్కి టీచర్స్కి కానుకలుస్తూ ఉంటానని ఆ గుడ్విల్తో వచ్చిన కృత్రిమ గెలుపుకి అలవాటు పడిపోయిన శ్రియ చిన్న ఓడమని కూడా తట్టుకోలేకపోతుంది ఇప్పుడే ఇలా అయితే ఎదిగే క్రమంలో అనుభవాలకు పరాభవాలకు ఎలా తట్టుకుంటుంది పెళ్ళై మరో ఇంటికి వెళ్ళాక ఇదే ఇంపార్టెన్స్ కోరుకుని అది దొరకక అశాంతికి గురైతే వద్దు ఓటమిని అలవాటు చేయండి అప్పుడే గెలుపు కోసం చేసే ప్రయత్నం గెలుపు రుచి కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి ఈ పది రోజుల సెలవు పెట్టి నేను చేసింది అదే మొదటి రోజు మేం పొద్దున్నే లేచి పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత బద్ధకంగా నిద్రలేచిన శ్రీయ మొహమాట పడి మర్నాటి నుంచి త్వరగా లేవడం మొదలుపెట్టింది విడిచిన బట్టలు చిందరు వదరు ఉన్న తన గదిని తనకే నచ్చలేదు మా వాళ్లతో పాటు తను తన బట్టలు తుక్కోవడం ఇల్లు సద్దడం నాకు వంటలో సాయం చేయడం చేసింది వసిష్ఠతో కలిసి జాగింగ్ పార్దూతో ఆటలు రెండో వాడు మణిదీప్తో వేదిక్ మ్యాథ్స్ తనకి బాగా నచ్చాయి ఎవరి పనులు వాళ్లే చేసుకోవడంతో మిగిలిన టైంలో అందరం ఆటపాటలతో గడిపేశాం దసరా స్పెషల్స్లో శ్రీయ చేయి కూడా ఉంది శ్రీయ హైదరాబాద్ వెళ్తుంటే మా అందరికీ ఎంత దిగులు మా అమ్మాయిని మీ ఇంటికి పంపుతున్నామేమో అనిపించింది శశి శ్రీకాంత్ కళ్ళల్లో నీళ్లు శ్రేయోభిలాషి అన్న పదానికి అసలైన అర్థం మీరు మీకేం చెప్పాలో తెలియట్లేదు గదగ్ధంగా ఉంది శ్రీకాంత్ కొంతు బ్యాంగ్లూరులో ఉన్న మీ మానత్త నేను బాగా మిస్ అవుతోంది అని మా స్త్రియకి చెప్పండి నవ్వేసింది దీప్తి కథ సమాప్తం